భగవంతుడు ఎవరో తెలుసుకోవాలి అంటే ప్రతి ఒక్కరూ మీలాగా అంత డీప్‌గా వెళ్ళాల్సిన అవసరం లేదు. నేను దేవుడి గుడికి వెళ్తున్నానా, పండగలప్పుడు పూజ చేసుకుంటున్నానా, నేను అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నానా, నాకు కుదిరినప్పుడు వెళ్ళి దండం పెట్టుకొని వస్తున్నానా, అది భక్తి. అది సరిపోతుంది కదా! ప్రతి ఒక్కరూ అంత డీప్‌గా వెళ్ళి తెలుసుకోవాల్సినటువంటి అవసరం. ఆధ్యాత్మిక మార్గం అంటే ఇవన్నీ చేస్తేనే ఆధ్యాత్మిక మార్గమా? లేకపోతే నేను వెళ్ళాను, దండం పెట్టుకొని వచ్చాను, నా బర్త్‌డేనో, నా మ్యారేజ్ డేనో, ఇంకోటో ఉంది, పండుగ రోజు ఉంది, అది సరిపోదంటారా?
ఇప్పుడు మీ ఇంట్లో పెళ్లి జరుగుతుంది, మీరే నాకు ఆన్సర్ చెప్పాలి దీనికి. మీరు అడిగిన దానికి నేను మీకు ఒక కౌంటర్ క్వశ్చన్ వేస్తాను. మీ ఇంట్లో మీ పాప ఉంది, పాపకు పెళ్లి చేస్తున్నారు అనుకుంటాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నన్ను పిలిచారు, స్వామీజీ మీరు రావాలని పిలిచారు. అంటే నేను జనరల్గా వెళ్ళను పెళ్ళిళ్ళకి, ఎప్పుడు వెళ్ళకూడదు మేము. నన్ను పిలిచారు అనుకుందాం, నేను వచ్చాను.
హ్మ్. హ్మ్.
వచ్చమ్మా మంచిదమ్మా అని ఏదో నాకు తోచిన గిఫ్ట్ ఇచ్చాను, వెళ్ళాను. మీ చెల్లెలికి చెప్పారు, మీ సొంత చెల్లెలు ఆవిడికి చెప్పారు, మీ అమ్మకు చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు నన్ను మీరు రిసీవ్ చేసుకునేదానికి వాళ్ళు ఉండేదానికి ఏమిటి తేడా పెళ్ళిలో?
హ్మ్.
They are part of you. You ఫ్యామిలీ కాదు, they are part of you.
ఒక ఫ్యామిలీ. హ్మ్.
మీ చెల్లెనంటే ఆవిడ మీ మీ పాపకి పిన్ని, మీరు అమ్మ అయితే ఆవిడ పిన్ని, అంటే చిన్నమ్మ, అంటే మీ మీరు అమ్మ అయితే ఆవిడ చిన్న తల్లి, అంతే కదా.
అవును.
మీరు అమ్మ, మీ అమ్మ ఆవిడకి ఏమవుతుంది? అమ్మ అమ్మ అంటే ఎంత కనెక్షన్ ఉంది అక్కడ కదా.
అమ్మ.
వాళ్ళు ఎలా వస్తారు? నాలాగా చుట్టం చూపులాగా వచ్చి వెళ్ళిపోతారా? కాదు కదా. Do expect that that behaviour?
No.
No. వాళ్ళు ఉండాలి, నాతో ఉండాలి, నా కూతురితో ఉండాలి, నా కూతురికి అన్నీ చెప్పాలి, నేను ఫోకస్ చేయలేని ఏరియాస్ అన్నీ వాళ్ళు నా కూతురితోటి కనెక్ట్ అవ్వాలి అని కోరుకుంటారు కదా.
హ్మ్.
ఎందుకని? వాళ్ళు they are connected to you. అలాగా దేవుడితో ఇప్పుడు నాలాగా పిలిస్తే ఒక గెస్ట్ లాగా వచ్చి దండం పెట్టుకుని పూజ చేసి, హాయ్ భగవంతుడా బాగున్నావా, నేను బాగున్నాను, నీ బ్లెస్సింగ్స్ కావాలని వెళ్ళిపోవడం వేరు.
హ్మ్.
ఇప్పుడు మీ అమ్మ మీ చెల్లిలాగా మీ మీ కూతురు పెళ్ళిలో కనెక్ట్ అయిపోయి వాళ్ళు పూర్తిగా ఇన్వాల్వ్ అయినట్టుగా ఆ దైవంతోటే కనెక్ట్ అయ్యేటువంటి వాళ్ళు ఎవరైతే అనుకుంటారో వాళ్ళకు ఒక పాత్ కావాలిగా.
హ్మ్.
పెళ్ళికి అలాంటి వాళ్ళని పిలుస్తాం, వీళ్ళు వీళ్ళకి చెప్తాం. వాళ్ళని పిలవం, వాళ్ళంతటా వాళ్ళే రా వస్తారు,
హ్మ్.
వాళ్ళే ఇన్వాల్వ్ అయిపోతారు కదా. ఇప్పుడు నన్ను మీరు పిలవాలి, నేను వస్తాను, పలకరిస్తారు, మంచిది అనుకుంటాం, వెళ్ళిపోతాం. కానీ వాళ్ళు అలా కాదుగా, వచ్చారు పోయారు ఆయారం గయారం రిలేషన్ కాదు కదా అది. That's more stronger than anything else, right? కాబట్టి దైవం అనేటువంటి దాంతో మనం వెళ్ళాము, దండం పెట్టుకున్నాము, వచ్చేసాము. ఇది భక్తి, సింపుల్ భక్తి, ఇందులో ఏమీ ఇదేం లేదు. ఇది ఆధ్యాత్మికత అని చెప్పొద్దు.
హ్మ్.
ఆధ్యాత్మికత అంటే దైవంతో కనెక్ట్ అయ్యి, ఇప్పుడు నేను దైవం దగ్గరికి వెళ్ళాను, ఎందుకని వెళ్ళాలి, వెళ్ళాను, పండగ చెప్పారు వెళ్ళాను, పూజ నేను చెయ్యాలి చేస్తున్నాను. కానీ ఆధ్యాత్మికత అంటే నాకు దేవుడు కావాలి, ఈ ఈ ఈ పనులు కాదు, ఇవన్నీ కర్మలు క్రియలు, కానీ నాకు దేవుడు కావాలి.
పూజ అంటే ఏంటి? నేను దేవుణ్ణి ఎదురుగుండా పెట్టుకుని నేను పూలు వేసేస్తాను, నేను గంట వాయిస్తాను, హారతిస్తాను, మంత్రం చదువుతాను, దండం పెట్టుకుంటాను, ప్రసాదం పెడతాను, నేను తింటాను, పది మందికి పంచుతాను.
హ్మ్.
పండగప్పుడు గుడికి వెళ్తాను, ఇంట్లో పండగ చేసుకుంటాం, పిండి వంటలు చేసుకుంటాం, కొత్త బట్టలు వేసుకుంటాం. ఇవన్నీ జస్ట్ యాక్టివిటీస్.
హ్మ్.
బట్ నాకు దేవుడు అనేది యాక్టివిటీ కాదు. Beyond these activities something else. His source, his power source ఆయన. నేను దానికి కనెక్ట్ అవ్వాలి అనుకున్నప్పుడు ఆ దానికి వేసేటువంటి మార్గమే ఆధ్యాత్మికత. అక్కడ యాక్టివిటీస్తో పని లేదు. యాక్టివిటీస్ ఉండవని కాదు, యాక్టివిటీస్ కంటే ఇంకా అతీతమైనది అది.
హ్మ్. బియాండ్ ఏదో ఉంది. హ్మ్.
Activities are good, pious, they connect you.
ఆ!
కానీ మనము ఇంకా డీప్ రూట్స్తో కనెక్ట్ అవ్వాలి, not with these activities అనుకున్నప్పుడు then you should relate with that. ఇప్పుడు నేను చుట్టం చూపుగా రావాలి మీకు పెళ్ళికి అని కాకుండా, కవిత గారు అమ్మాయి పెళ్ళి కదా, పాప ఆవిడ ఎంతో సర్వీస్ చేసింది, ఓ ఛానల్లో గొప్పగా వర్క్ చేసింది, ఎన్నో ఇన్ఫర్మేషన్స్ ఇచ్చింది, ఆవిడ జీవితంలో ఎన్నో ఒక సమాజానికి ఉపయోగపడ్డ వ్యక్తి కదా, నేను ఆ పెళ్ళికి ఏదో చుట్టం చూపుగా కాదు, నేను వెళ్ళి ఇన్వాల్వ్ అయ్యి చేయాలనుకుంటే అప్పుడు నేను ఎలా ఉండాలి మీతోటి?
హ్మ్.
మీరు నన్ను అలా పిలవకుండా మీరు రాకపోతే కుదరదు, మీరు రావాలి, మీరు ఇందులో బాధ్యత తీసుకోవాలి అని మీరు నాకు చెప్పక్కర్లేని విధంగా నేను మీతో కనెక్ట్ అయ్యి ఉండాలి. వస్తాను కదా అప్పుడు.
హ్మ్.
ఆ కనెక్టివిటీ ఉంటే ఆ పాత్, ఆ కనెక్టివిటీ లేదంటే చుట్టం చూపుగా రావడం పోవడం అంతే.
హ్మ్. సీ, అంత కనెక్టివిటీ పెంచుకోవాలి అనుకుంటే I have to cut many things around me.
That is the problem, that is the problem.
an అన్నీ నేను వదులుకోవాలి. నా ఉద్యోగాన్ని వదులుకోవాలా?
ఇప్పుడు నేను నేను మీ అమ్మాయి మీ అమ్మాయి పెళ్ళికి నేను బాగా డీప్గా ఇన్వాల్వ్ అయ్యి, ఎగ్జాంపుల్ చెప్తున్నా, కనెక్ట్ అయ్యి నేను మీతో అంటే మీరు ఏదైతే సర్వీస్ రెండర్ చేశారో దానికి ఒక దీనికి ఫీల్ అయ్యి, ఒక కవిత గారు అంటే ఓకే నాకు ఒక మంచి anchor, she was she led her life like this, I should be there for her అని అనుకున్నప్పుడు నేను అన్నీ వదులుకోక్కర్లేదే, నా వ్యవస్థలే వదులుకోక్కర్లేదు.
నా కుటుంబాన్ని వదులుకోవాలా? హ్మ్.
I can spend my time, valuable time. నా feeling is there, feel good factor కదా అది. అలాగనే దైవంతో కనెక్ట్ అయినప్పుడు అన్నీ వదులుకోవాలనే భ్రమ తీసేయాలి. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే దైవంతో కనెక్ట్ అవ్వాలి అనుకున్న థాట్ వస్తే మిగతా అన్నిటిని చాలా జెన్యూన్గా హ్యాండిల్ చేస్తాడు, చాలా రీజనబుల్గా హ్యాండిల్ చేస్తాడు. అంటే they don't carried away by their thoughts, they just stay there. Maturity వస్తుంది, క్లారిటీ వస్తుంది, ఇంకా లోపల వాళ్ళలో ఆ ఆ ఎలివేషన్ వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక ఎలివేట్ అయిన వ్యక్తి ఒక పనిని హ్యాండిల్ చేయడం, ఒక నాన్ ఎలివేటెడ్ పర్సన్ ఒక పని చేస్తే ఎలా ఉంటుంది? తేడా ఉంటుంది కదా. అది
హ్మ్. ఇప్పుడు నేను ఇన్ని హ్యాండిల్ చేసుకుంటూ వెళ్ళాలి. నా చుట్టుపక్కల ఉన్న వాటన్నిటిని నేను సర్దుకుంటూ ఆధ్యాత్మిక మార్గం షార్ట్‌కట్ అనేది లేదా అసలు? ఏమని ఎలా?
ఆధ్యాత్మికత కంటే షార్ట్ కట్ ఏదీ లేదు. అది చాలా సింపుల్ అమ్మా. అది దానికి ఎక్కడికి వెళ్ళక్కర్లే, హిమాలయాలు వెళ్ళక్కర్లేదు, ఎక్కడికి వెళ్ళి మనం తపస్సులు చెయ్యక్కర్లేదు. జస్ట్ మీ లోపల మీరు ప్రయాణం చేయడమే.
మీరు హిమాలయాలకి ఇక్కడి నుంచి ఫ్లైట్ వేసుకుని ప్రయాణం చేయక్కర్లే, అక్కడికి వెళ్ళినా ఇదే పని, ఇక్కడ కూర్చున్నా అదే పని. అక్కడ ఉండే పాండురంగడు ఇక్కడ ఉన్నాడే, ఇక్కడ ఉండే పాండురంగడు అక్కడే ఉన్నాడే అని మీరు చూసుకోగలగాలి.
హ్మ్.
ఆధ్యాత్మికత అంటే మీకు ఇప్పుడు అడిగారు కాబట్టి ఒక్క మాటలో చెప్తా. ఆధ్యాత్మికత అంటే అంతర్ముఖ ప్రయాణము, మీ లోపల మీరు చేసే ప్రయాణం.
హ్మ్.
అంటే సెల్ఫ్ ఒక సోల్తో కనెక్ట్ అవ్వడానికి చేసే ప్రయాణం అది. అంటే నేను నాతో కనెక్ట్ అయ్యేదే ఆధ్యాత్మికత.
హ్మ్.
ఇప్పుడు నేను డిస్కనెక్ట్ అయ్యి ఉన్నాను, అందుకనే నేను ఎవరో తెలియక ఆ పిల్ల అమ్మ అని అంటే ఓహో నేను తల్లిని అనుకుంటున్నాను, వాళ్ళు ఏమేనంటే నేను భార్యని అనుకుంటున్నాను, ఏమిరా అని అంటే నేను ఫ్రెండ్ అనుకుంటున్నాను, ఏం what bro అని అంటే నేనేదో ఇదనుకుంటున్నాను, లేదా నన్ను నా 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 సబార్డినేట్ని నేను చూస్తే నేను ఓనర్ని అనుకున్నా, నేను హయ్యర్ని అనుకుంటున్నాను, లేదా నా ఓనర్ నాకు కనపడితే ఒక ఇది కనపడితే ఒక కంపెనీ ఎండీ కనపడితే oh I'm employee to him అనుకుంటున్నాను. ఇలాగ ఇవన్నీ నాలో నా మీద నేను అట్రిబ్యూట్ చేసుకుంటున్నాను. బట్ ఫండమెంటల్లీ నేను ఎవరో నాకు తెలియకపోవడం వల్ల ఆధ్యాత్మికత అనేది ఫండమెంటల్గా నన్ను నాకు పరిచయం చేస్తుంది, నన్ను నాకు కనెక్ట్ చేస్తుంది.
హ్మ్.
అది కనెక్ట్ అయినప్పుడు ఈ రోల్స్ అన్నీ నేను హాయిగా ఆడుకుంటా, చక్కగా చేస్తాను.
హ్మ్. ఇప్పుడు ఇన్ని తెలుసుకున్న తర్వాత నేను భగవంతుడితో కనెక్ట్ అవ్వాలనుకుంటున్నాను. రెగ్యులర్‌గా గుడికి వెళ్ళాలనుకుంటున్నాను. పూజలు చేయాలనుకుంటున్నాను. ఆశ్రమాలు కావచ్చు, స్వామీజీలు కావచ్చు, వీళ్ళందరి దగ్గరికి వెళ్ళాలి, వినాలి, వాళ్ళేం చెప్తారో, ఆ సత్సంగంలో ఉండాలి అని. ఇవన్నీ కాస్ట్‌లీ అఫైర్ అయిపోయాయి కదా!
ఇప్పుడు మీరు చెప్తుంటే నాకు ఇప్పుడు చాలా ఎక్కువ పనుల్లాగా అనిపిస్తున్నాయి ఇవన్నీ.
కాదంటారా?
ఇన్ని లేవు అందులో, ఇన్ని లేవు.
ఉండవా?
ఇంకొకటి, భక్తికి కానీ ఆధ్యాత్మికత కానీ డబ్బులే సంబంధం లేదమ్మా. ఒకటి, the quality of time that you spend for that, quality of time that you spend.
హ్మ్.
అంటే మనం దేవుడి దగ్గర కూర్చుంటున్నాం, ఒక చిన్న క్వశ్చన్, పూజ చేయాలని కూర్చుంటున్నాం, దేవుడు ఎదురుగుండా కూర్చున్నారు మన ఇంట్లో, బాగుంది, చాలా బాగుంది, మంచిగా మంచి మండపము, దేవుడు మంచిగా దీపం పెట్టారు, పూలు పెట్టారు, అంతా బాగుంది. మీ లోపల దేవుడు ఎంత సమయం ఉంటున్నారు?
హ్మ్.
మీరు పూజ పదిహేను నిమిషాలు చేశారనుకోండి, మీ లోపల దేవుడు పదిహేను నిమిషాలు ఉంటున్నాడా ఉండట్లేదా? అది చెప్పండి నాకు,
హ్మ్.
చెప్పండి.
మన హడావుడి పనులు, మనకి మనసు కోతి లాంటిది అంటారు కదా! ఇక్కడి నుంచి ఆ లెక్ నె నెక్స్ట్ నేను ప్లాన్ చేసుకోవాలి. నా షెడ్యూల్స్ ఏదో ఉన్నాయి. ఇక్కడ డిలే అవుతుందేమో.
ఒక ఆవిడ చెప్పింది, నేను ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఒక ఆవిడ చెప్పింది ఏంటనంటే, స్వామీజీ ఉదయం లేచినప్పటి నుంచి అబ్బో దేవుడికి పూజ చేయాలి, దేవుడికి పూజ చేయాలని ఎక్కువ ఆలోచిస్తూ కాఫీ తాగేస్తాము, ఇంకో పని చేస్తాము, ఇంకో పని చేస్తాం, బ్రష్ చేసుకుంటాం, స్నానం చేస్తాము, బట్టలు మార్చుకుంటాం, దేవుడికి పూజ చేయాలి, దేవుడికి పూజ చేయాలి, అన్నీ చేస్తాం.
హ్మ్. ప్రసాదాలు ప్రిపేర్ చేస్తాం. అన్నీ చేసి పెడతాం.
అన్నీ రెడీ చేసుకొని దేవుడి దగ్గర కూర్చున్న తర్వాత దేవుడికి పూజ చేస్తున్నామనే ఆలోచనకు వచ్చేసాం కదా, ఇప్పుడు చేస్తున్నాం కదా, దేవుడు పక్కకు పోయి నెక్స్ట్ ఏం చేయాలి, క్యారేజ్ ఎవరికి వండాలి, ఎవరికి కట్టాలి, ఏం చేయాలి, ఇప్పుడు టైం ఎంత అయింది, నెక్స్ట్ వాళ్ళు లేస్తే ఏం చేయాలి, ఇవి వచ్చేస్తుంటాయి కానీ దేవుడు రావట్లేదని.
ఇప్పుడు టైం ఎంత అయింది? హ్మ్.
మన మనిషి యొక్క మనస్తత్వము ఏది చెయ్యమో దాని గురించి ఎక్కువ ఆలోచిస్తుంటాం, ఏది చేస్తామో దాన్ని మర్చిపోయి వేరే ఏదో థింక్ చేస్తూ ఉంటాం. అంటే ఆ మనస్సుని కరెక్ట్గా ఒక స్టాండర్డ్స్కి తీసుకురావడానికి చేసే ప్రయత్నమే ఆధ్యాత్మికత. నువ్వేం చేస్తున్నావో దాంట్లో ఉండు, Live in that present.
హ్మ్.
ఆధ్యాత్మికత అంటే దేవుడు దేవుడు టాపిక్ ఉండదమ్మా. ఆధ్యాత్మికత అంటే నేను ముందు చెప్పాను కదా, మానవత్వం నుంచి ఒక పరిపూర్ణత్వం దిశగా ప్రయాణం చేయడం ఆధ్యాత్మికత అని. ఆధ్యాత్మికత అంటే మన మనస్సుని ఒక పరిణితిగా మార్చడం ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికత అంటే మనిషిని తీసేయడం కాదు, మనిషిని దైవంగా చూపించడం ఆధ్యాత్మికత, అంతేగాని మనిషిని తీసేయడం కాదు అక్కడ.
హ్మ్.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.